లేనెరుక బయలు లోపల తానై తనకేరుపడిన తన మూలమునే తానెరుగదలచినప్పుడు తానే లేకుండు దృష్టాంతము వినుమిచట. కలదోచాదే తనకై తానెచట. తానై తోచిన కల తన మేల్కాగనబోతే తానే తనకు లేదు తగి ఉన్నది దృష్టాంతము వినుమిచట. కలదోచాదే తనకై తానెచట.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబుకు శుద్ధ గుణతత్వ కందార్థములలో ఎరుకొన్న విడిపించుట ప్రకరణంలో మనం ఎనిమిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో బిందువు అనబడేటువంటిది అవ్యక్తమైనది, అఖండమైనటువంటిది అని తెలియజేసి, ఇది తెలివి శరీర జగములు కలిగినటువంటి వస్తువు, ఇవి మూడు దీనివే అని దృఢం చేస్తున్నారు. ఎలా అంటే తెల్లదనం, మృదు స్వభావం, తీపిదనం ఉండేటువంటి వస్తువు చక్కెర అని కనుగొన్నట్లుగా ఈ తెలివి శరీర జగములు అనబడేటువంటివి కలిగినటువంటి వస్తువు బిందువని తెలుసుకోమని, ఇది మద్గురుదేవుని వాక్యమని. ఏ తెలివితో అయితే బయలును ఉండ చూశావో ఆ తెలిసినటువంటి తెలివిని తెలివి చేతనే పట్టి తీసివేయమని చక్కగా తెలియజేశారు గత కందార్థంలో. ఈ కందార్థంలో ఇంకా దృఢం చేస్తూ ఉన్నారు దృష్టాంతంతో. నాయనా శిష్య, లేనెరుక బయలు లోపల తానై తనకేరుపడినా తన మూలమునే తానెరుగా దలచినప్పుడు తానే లేకుండు దృష్టాంతము వినుమిచట కలదోచాదే తనకై తానచాట. కళ తనకు తానుగా తోస్తుంది. అయితే ఎలా తోస్తుంది, ఎలా కల లేకుండా పోతుంది, ఎప్పుడు కుదురుతుంది అనేటువంటిది ఆ ఎరుక విడిచేటువంటి విధానాన్ని తెలియజేస్తున్నారు. నాయనా శిష్య, ఎరుక లేకుండా చేసేందుకు దృష్టాంతం తెలియజేస్తున్నాను. ఎలా అంటే తన మూలము తా తెలిసినప్పుడు తానే లేకుండా పోయేటువంటి విధానం. లేనెరుక బయలు లోపల తానై తనకేరుపడిన తన మూలమునే తానెరుగ దలచినప్పుడు. అంటే ఎలా అంటే బయలు లోపల తానై తనకేరుపడింది ఇది ఏది లేనెరుక. అయితే తన మూలమును తాను తెలియ కోరినప్పుడు, తాను తెలుసుకోవాలి అనేటువంటిది కలిగినప్పుడు ఇదేమవుతుంది? తానే లేకుండా, తను లేకుండా పోతుంది. ఉన్నది ఉండ చూసినట్లయితే ఈ లేనెరుక దేనిలో? బయలు లోపల. బయలులో తను వేరైనప్పుడు పరిపూర్ణమును ఎరుకను రెంటిని గురుదేవులు దర్శింపచేసినప్పుడు, రెండూ గురువు చేయవలసినటువంటివే, ఆయన చెప్పిన విధముగా నీవు దర్శించవలసినటువంటివే అవి. నీవు దర్శించాలి, ఆయన నీకు తెలియచేస్తారు బోధ ద్వారా, సంజ్ఞ ద్వారా. అది ఎరగవలసినటువంటి వాడవు నీవే. అలా ఎరిగినప్పుడు తన మూలమునే తానెరుగదలచినప్పుడు, అంటే నిన్ను నీవు ఉన్నదానిలో ఉండ చూసినప్పుడు అని. ఏమై ఉన్నాను అప్పుడు? తానే లేకుండు. ఈ లేనిరుక ఏదైతే ఉన్నదో అది లేనిదవుతుంది. దానికి దృష్టాంతము వినుము అంటున్నారు కృష్ణప్రభు దేశికేంద్రులు వారు. ఎందుకంటే ఈ కళకి కారణమేది? బిందువే. అది ఉంటేనే కళ. ఉపాధి ఉంటేనే కదా శిష్య కళ. ఉపాధి లేకపోతే కళ ఎవరికి తోస్తుంది అసలు? కళ దేనికి తోస్తున్నదో ఆ వస్తువును గుర్తెరిగి దానిని తిరిగి మొలకెత్తకుండా, తిరిగి కలకాంచకుండా చెయ్యాలి. ఎప్పుడు రాదది? మెలుకవలో రాదు. ఏ మెలుకవలో రాదు? గురు మేలు కన్న వారికి రాదు. గురు మేల్కలో లేదది. తానై తోచిన కళ తన మేల్క గనబోతే, తనకు తానుగా వచ్చేది కదా ఈ కళ. ఇది తన మేల్క ఏదైతే ఉన్నదో దానిని కన్నప్పుడు తానే తనకు లేదు. అప్పటి వరకు కన్నటువంటి కళ ఏదైతే ఉన్నదో అది లేదు. ఇంకేం ఏమున్నది అక్కడ? శరీరము లేదు, జగము లేదు, తెలివి లేదు, త్రిపుటి రహితమై ఉన్నది అక్కడ.
తగియున్నది ఈ దృష్టాంతము. ఈ దృష్టాంతం దీనికి సరిపోయి ఉన్నది. దేనికి? ఎరుకను విడిపించేందుకు. శిష్య, బయలు లోపల తానై తనకు ఏర్పడినటువంటిది ఏది లేనెరుక. తన మూలం తాను తెలియసుకోవాలి అనుకున్నప్పుడు, తెలిసినప్పుడే ఇది లేనిదవుతుంది. అంటే ఎలా అంటే శిష్యాది బయలుగానటువంటి ఎరుకను, బయలు భయము లేకుండా, బయలుగాని ఎరుకను భయము లేక బయలులో కనుమూసి బయలులో కను తెరచి చూడా చూచిన ఎరుక లేదు నాయన. ఉన్నదానిని కనుటకు గాని ఉన్నదానిని గురించి అనేందుకు గాని నీవు లేవు శిష్య అక్కడ. ఇది శిష్య దీని దృష్టాంతం. అంటే దీనిని ఎక్కడ చూడాలి? బయలులోనే చూడాలి, గురు సంజ్ఞతో చూడాలి. గురువాక్యమైనటువంటి షోడశి అక్కడ కుదరాలి నీకు. దేనితో కుదురుతుంది? పంచదశితో కుదురుతుంది. అది శిష్య దృష్టాంతం ఇక్కడ. అలా మేల్కని కన్నట్లయితే, మేల్క అంటే ఏంది? పరిపూర్ణమే మేల్క, కలే ఎరుక. అలా అయితే ఈ ఎరుక విడిపోతుందని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.